Hi friends, welcome back to K C drama studios. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అని. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మేము ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలి అంటే మీ సపోర్ట్ మాకు చాలా కావాలి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు బూస్టప్ గా పనిచేస్తుంది. ఈ రోజు మనం dear mister recluse part eight ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మీరు కనుక ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూసేయండి, అప్పుడే మీకు ఈ పార్ట్ అర్థమవుతుంది. ఆ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ లోని ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫేఫే కంప్యూటర్ కోసం చీఫ్ ఇంటికి తీసుకొని వెళ్తుంది. ఇప్పుడే మనకి తెలిసిన విషయం ఏంటంటే ఫేఫే అంకుల్ ఇంకెవరో కాదు, ఈ విలేజ్ చీఫ్. హీరోయిన్ ఫేఫేతో పర్సనల్ థింగ్స్ అన్ని పక్కన పెట్టి టీ ప్లాంట్స్ ని సేవ్ చేద్దామని చెప్తుంది. ఫేఫే కూడా దానికి ఒప్పుకుంటుంది. ముగ్గురు రీసెర్చ్ చేస్తూ ఉంటారు అండ్ ముగ్గురు కలిసి టీ ప్లాంట్స్ గ్రోత్ కి అనుకూలంగా కండిషన్స్ ని ఎలా చేయాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా చేస్తూ ఉంటారు. అంతా అయిపోయిన తర్వాత హీరో ఇద్దరికి thank you చెప్తాడు. కట్ చేస్తే మార్నింగ్ హీరోయిన్ వచ్చి టీ ప్లాంట్స్ ని చూసి ఏం చేంజ్ లేకపోవడంతో బాధగా వెళ్ళిపోతుంది. సూయు ఫీఫేకి టీ ప్లాంట్ బుక్స్ ని ఇస్తాడు. ఫేఫే ఆ బుక్స్ హీరోకి ఇస్తుంది. ఇటు side heroine and Suyu village chief కి హీరో టీ ప్లాంట్స్ ఎలా గ్రో చేయాలో చెప్పమని అడుగుతారు. దానికి ఆ చీఫ్ ఈ బాస్కెట్స్ నిండా గ్రాస్ ని కలెక్ట్ చేస్తేనే టీ ప్లాంట్స్ ని ఎలా బ్రతికించాలో చెప్తాను అని కండిషన్ పెడతాడు. హీరోయిన్ సరే అని అంటుంది. చీఫ్ షాక్ అయ్యి హీరోయిన్ ఒక్కదాన్ని కలెక్ట్ చేయమంటాడు. Hero and Feifei tea plants కోసం ఫెర్టిలైజర్స్ ని రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి మిస్ షా వచ్చి కావాలనే ఫేఫేని పక్కకు వెళ్ళమని హీరోకి హెల్ప్ చేస్తుంది. ఫేఫే మిస్ షా డాగీని కావాలనే బెల్ట్ ని విప్పేస్తుంది. డాగ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఫేఫే వెళ్ళి మిస్ షాతో మీ డాగ్ వెళ్ళిపోయిందని చెప్పగా మిస్ షా ఫేఫేనే వెళ్ళి డాగ్ ని తీసుకుని రమ్మంటుంది. అండ్ ఫేఫే వెళ్ళిపోయిన తర్వాత మిస్ షా హీరోయిన్ చీఫ్ దగ్గరికి వెళ్ళింది అని జరిగిందంతా చెప్పగా హీరో షాక్ అవుతాడు. హీరోయిన్ గ్రాస్ ని తీస్తూ ఉంటూ లైవ్ స్ట్రీమింగ్ కూడా చేస్తుంది. పాపం హీరోయిన్ కి ఫుల్ గా మస్కిటోస్ కుట్టేస్తూ ఉంటాయి. కానీ గ్రాస్ ని కలెక్ట్ చేస్తూ ఉంటుంది. అనుకోకుండా హీరోయిన్ హ్యాండ్ కట్ అవుతుంది. చీఫ్ పడుకుండిపోవడంతో సూయు హెల్ప్ చేస్తాడు. అప్పుడే అక్కడికి హీరో వచ్చి హీరోయిన్ హ్యాండ్ కి లీఫ్ పెట్టి హీరో కూడా గ్రాస్ కట్ చేస్తూ ఉంటాడు. గ్రాస్ ని కలెక్ట్ చేశాక చీఫ్ కి చూపిస్తారు. హీరో అండ్ సూయు హీరోయిన్ కి హెల్ప్ చేశారు అని చీఫ్ కోప్పడి హీరో కాళ్ళకి దెబ్బ తగలడంతో ఇంటికి వచ్చి మెడిసిన్ రాసుకోమంటాడు. హీరోయిన్ మెడిసిన్ రా హీరోయిన్ హీరోకి మెడిసిన్ రాస్తాను అని అనగా హీరో ఎంబారెస్ గా ఫీల్ అవుతారు. వద్దు అని చెప్తాడు. సూయు నేను రాస్తాను అని అనగా హీరో కూడా ఒప్పుకుంటాడు. సూయు కావాలని గట్టిగా ప్రెస్ చేసి హీరోకి ఫుల్ గా పెయిన్ రావడంతో సూయును తోసేస్తాడు. అది చూసిన హీరోయిన్ సూయును పంపించేసి మెడిసిన్ రాస్తుంది. తర్వాత హీరో చీఫ్ ని కన్విన్స్ చేయడానికి చూస్తూ ఉంటాడు అండ్ ప్లాంట్స్ ని ఎలా గ్రో చేయాలో చెప్పమంటాడు. అందరూ వెళ్ళి అడుగుతారు. బట్ చీఫ్ అది అన్లక్కీ అని చెప్పి ఒప్పుకోడు. హీరోయిన్ వెళ్ళి హీరో మదర్ కోసం చెప్పి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. ఆల్మోస్ట్ చీఫ్ కూడా కన్విన్స్ అయినట్టే కనిపిస్తాడు. ఇదే ఛాన్స్ అని హీరో కూడా మధ్యలో మాట్లాడతాడు. దాంతో చీఫ్ కి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హీరో చాలా బాధపడడంతో అందరూ కలిసి డ్రింక్ తాగుతూ ఉంటారు. నెక్స్ట్ సీన్ లో హీరో అంకుల్ హీరో ఫీలింగ్స్ కోసం చెప్పినందుకు హీరోయిన్ ఫ్రెండ్ కి చైన్ గిఫ్ట్ చేస్తాడు. హీరోయిన్ ఫ్రెండ్ చాలా కోపంగా దాన్ని తీసుకోను అని చెప్పేస్తుంది. ఫేఫే సూయు హీరోయిన్ ఫుల్ గా తాగేస్తారు. ఫేఫే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సూయు ఫుల్ గా తాగేయడంతో హీరోయిన్ సూయుని ఎత్తుకొని తీసుకొని వెళ్దాం అనుకుంటుంది. దాంతో హీరో హీరోయిన్ కోసం సూయుని ఎత్తుకొని హీరోయిన్ ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సైడు హీరోయిన్ ఫ్రెండ్ కోపంలో ఫుల్ గా తాగేయడంతో హీరో అంకుల్ తనని రూమ్ లోకి తీసుకొని వెళ్ళి పడుకోబెడతాడు. హీరోయిన్ ఫ్రెండ్ హీరో అంకుల్ తో నువ్వు అసలు సిగ్గులేని వాడివి, నువ్వు ఒక పనికిమాల వాడివి, నన్ను మా ఫ్రెండ్ కి మోసం చేసేలా చేసావు, నన్ను ఒక ఏజెంట్ చేసేసావు అని తిడుతూ అనుకోకుండా హీరో అంకుల్ ని తన మీదకి లాగేసి నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు అని అంటుంది. ఇది విన్న హీరో అంకుల్ ఆ మాటలకి చాలా నవ్వుకుంటాడు. అండ్ హీరోయిన్ ఫ్రెండ్ స్లిప్పర్స్ తీసేసి బెడ్ మీద నీట్ గా పడుకోబెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చేస్తే మార్నింగ్ హీరోయిన్ ఫ్రెండ్ లెగిచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హీరోయిన్ చీఫ్ ని కన్విన్స్ చేసి ప్లాంట్స్ ని ఎలా బతికించాలో తెలుసుకోవడం కోసం వెజిటేబుల్ కేక్ రెడీ చేస్తుంది. అప్పుడే సూయు హీరోయిన్ కి మెమరీ కార్డ్ ఇస్తాడు. హీరోయిన్ ఫ్రెండ్ ఆఫీస్ కి లేట్ గా వచ్చింది అని హీరో అంకుల్ శాలరీని కట్ చేస్తాడు. ఇటు సైడ్ హీరోయిన్ వెజిటేబుల్ కేక్ ని వెళ్ళి ఇస్తుంది. చీఫ్ నేను తినను అని లెగిచి వెళ్ళిపోతుండగా హీరోయిన్ బలవంతంగా చీఫ్ చేతిలో ఆ కేక్ పెట్టి టీ ప్లాంట్స్ ని ఎలా బ్రతికించాలో చెప్పమంటుంది. చీఫ్ కూడా ఇండైరెక్ట్ గా సీడ్స్ అండ్ సాయిల్ ని క్లీన్ చేయమని చెప్తాడు. హీరోయిన్ చాలా హ్యాపీగా హీరో దగ్గరికి వెళ్ళి చీఫ్ సీడ్స్ అండ్ సాయిల్ ని క్లీన్ చేయమన్నాడు అని చెప్పగా ఫేఫే అది చాలా కష్టం, మనం ఇది చెయ్యలేము, మనకి చాలా మంది కావాలి అలా చెయ్యాలి అంటే అని అనగా సడన్ గా అప్పుడే సూయు కొంతమంది విలేజెస్ ని తీసుకొని వస్తాడు. అందరూ కలిసి ఆ సాయిల్ అండ్ సీడ్స్ ని క్లీన్ చేస్తారు. హీరో దాన్ని చెక్ చేయగా అది వర్క్ అవుతూ ఉంటుంది. దాంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. హీరో అందరికి thank you చెప్తాడు. హీరోయిన్ అందరినీ డిన్నర్ కి పిలుస్తుంది. అందరూ వెళ్ళిపోయాక హీరో హీరోయిన్ కి టీ ఇస్తాడు. హీరోయిన్ అది చాలా వేడిగా ఉంది, నేను తాగలేను, నువ్వు దానిని ఊదేసి నాకు ఇవ్వు అని అనగా హీరో ఏంటి నీకు ఒంట్లో ఏమైనా బాలేదా, సూయుని పిలుస్తాను హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు అని అంటాడు. హీరోయిన్ అదేమీ లేదు అని టీ తీసుకొని తాగేస్తుంది. హీరో హీరోయిన్ తో నేను నిన్ను రిజెక్ట్ చేశాను కదా, నాకెందుకు హెల్ప్ చేస్తున్నావు అని అడుగుతాడు. హీరోయిన్ నాకు చాలా క్యూరియస్ గా ఉంది, నీ మనసులో ఏముందో నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను, అలాగే నువ్వు జీవితం అంతా ఈ టీ ప్లాంట్స్ గ్రో చేస్తూనే ఉండిపోతావా అని అడుగుతుంది. హీరో ఏం మాట్లాడకుండా హీరోయిన్ హెడ్ మీద హ్యాండ్ పెట్టి నీకు ఫీవర్ వచ్చింది అని అంటాడు. హీరోయిన్ కూడా చెక్ చేసుకొని అవును నాకు ఫీవర్ వచ్చింది, ఇప్పుడు ఏం చేద్దామని బెడ్రూమ్ లోకి వెళ్ళి బ్యాగ్ చెక్ చేస్తూ ఉంటుంది. హీరో హీరోయిన్ ని ఎత్తుకొని హాస్పిటల్ కి తీసుకొని వెళ్తుండగా హీరోయిన్ వద్దు నేను పీరియడ్స్ అయ్యాను అని చెప్తుంది. హీరో హీరోయిన్ ని బెడ్ మీద కూర్చోపెట్టి నీకు వామ్ వాటర్ నేను తీసుకొని వస్తాను అని అనగా హీరోయిన్ దాంతో పాటు ఇండైరెక్ట్ గా ప్యాడ్స్ తెమ్మని చెప్తుంది. హీరో నాకు తెలుసులే అని చెప్పి వెళ్ళి హీరోయిన్ కి ప్యాడ్స్ తెచ్చి ఇస్తాడు. హీరో హీరోయిన్ ని చాలా కేరింగ్ గా చూసుకుంటూ ఉంటాడు. ఇటు సైడ్ సూయు వాళ్ళ అమ్మని మనీ అడిగి ఆ మనీతో హీరోయిన్ అమ్మేసిన తన హ్యాండ్ బ్యాగ్ ని కొనేసి తెస్తాడు. హీరోయిన్ పడుకున్నాక హీరో హీరోయిన్ ని చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సూయు రావడంతో హీరో వెళ్ళిపోతాడు. సూయు ఆ బ్యాగ్ కబోర్డ్ లో పెడతాడు. చేస్తే హీరో హీరోయిన్ టీ ప్లాంట్స్ ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే నైట్ డిన్నర్ కోసం కార్ లో ఎంజాయ్ చేస్తూ షాపింగ్ కి కూడా వెళ్తారు. సెల్ఫీ దిగి స్టేటస్ పెడతారు. ఆ స్టేటస్ చూసిన సూయు సాడ్ గా ఫీల్ అవుతాడు. అప్పుడే ఫేఫే సూయుకి వాళ్ళిద్దరూ బాగా క్లోజ్ అయ్యి మన మీద యుద్ధం ప్రకటించేటట్టే ఉన్నారు, బట్ నువ్వు తొందర పడకు, పేషెంట్ గా ఉండు, వాళ్ళే విడిపోతారు అని మెసేజ్ చేస్తుంది. అప్పుడే హీరోయిన్ కూడా నువ్వు డిన్నర్ కి రా, నేను హీరో కలిసి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం అని మెసేజ్ చేస్తుంది. సూయు అది చూసి షాక్ అవుతాడు. హీరో నాకు సరిగ్గా కుకింగ్ రాదు అని అనగా హీరోయిన్ నేను ఉన్నానుగా అని ఇద్దరు కలిసి కుక్ చేస్తూ ఉంటారు. ఇటు సైడ్ విలేజెస్ అందరూ మీటింగ్ పెట్టుకుంటారు. అందరూ హీరోకే సపోర్ట్ చేస్తారు. కానీ ఆ ఇన్ఛార్జ్ విలేజర్ మాత్రం హీరోనే బ్లేమ్ చేస్తూ ఉంటాడు. చీఫ్ కూడా హీరో సైడే మాట్లాడతాడు. అంతా సైడ్ నుంచి విన్న హీరో బాధపడుతూ ఉంటాడు. చీఫ్ మీటింగ్ ఇంకా చాలు అని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా హీరో చీఫ్ దగ్గరికి వెళ్ళి డిన్నర్ కి పిలుస్తాడు. చీఫ్ నేను రాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నైట్ విలేజెస్ అందరూ డిన్నర్ కి వస్తారు. హీరో హీరోయిన్ అందరికీ thank you చెప్తారు. అందరూ హ్యాపీగా తింటూ ఉంటారు. హీరో హీరోయిన్ కి సర్వ్ చేస్తాడు. అది చూసిన సూయు బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డిన్నర్ అంతా కంప్లీట్ అయ్యాక హీరో అండ్ హీరోయిన్ క్లీన్ చేస్తూ ఉంటారు. అప్పుడే స్కై నుంచి థండర్స్ వస్తూ ఉంటాయి. హీరో టీ ప్లాంట్స్ దగ్గరికి వెళ్తాడు. హీరోయిన్ మెమొరీ కార్డ్ కనిపించట్లేదు అని దాన్ని వెతుకుతూ ఉండగా కబోర్డ్ లో ఉన్న బ్యాగ్ చూస్తుంది. షాక్ అయ్యి సూయుతో నీకు అంత మనీ ఎక్కడిది అని అడగ్గా సూయు ఇంకెప్పుడు నాకు జీతం ఇవ్వడం కోసం నువ్వు ఇలాంటి పని చెయ్యకు అని అంటాడు. హీరోయిన్ సూయుకి thank you చెప్తుంది. సూయు సరే అని మెమొరీ కార్డ్ ని వెతుకుతూ ఉండగా హీరోయిన్ అది ఎక్కడైనా పడిపోయిందేమో అని బయటకు వెళ్ళి వెతుకుతారు. బట్ ఎంత వెతికినా మెమొరీ కార్డ్ దొరకదు. హీరోయిన్ మేబీ అది చీఫ్ ఇంట్లో లేకపోతే టీ ప్లాంట్ సీడ్స్ దగ్గర ఉందేమో అని అంటుంది. సూయు చాలా లేట్ అయింది, నువ్వు వెళ్ళు నేను వెతుకుతాను అని అనగా హీరోయిన్ కి ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్ లో ఉంటుంది. ఎప్పుడు సూయు తనకి సపోర్టింగ్ గానే ఉన్నాడు అని తలుచుకొని సూయుకి సారీ చెప్తుంది. సూయు ఎందుకు అని అడుగుతాడు. హీరోయిన్ ఏం మాట్లాడదు. సూయు నేను వచ్చిన కొత్తలో నువ్వు నాకు హెల్ప్ చేసావు, మనం ఒక టీం అని అంటాడు. హీరోయిన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ సీన్ లో హీరోయిన్ విలేజ్ లేడీస్ తో వీడియోస్ చేస్తూ ఉంటుంది. బట్ వాళ్ళు సరిగ్గా ఉండరు. సో దాని వల్ల వీడియోస్ తీయడం కష్టంగా ఉంటుంది. హీరోయిన్ అండ్ సూయు వర్క్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన హీరోకి అస్సలు నచ్చదు. Heroine and Suyu memory card పోయింది, హవాయి కాఫీ కంపెనీ వాళ్ళని ఎక్స్టెన్షన్ అడుగుదాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా హీరో వింటూనే ఉంటాడు. హీరోయిన్ ఇదంతా అయ్యాక మంచిగా షవర్ చేస్తాను, కానీ ఇక్కడ బాత్ టబ్ లేదు, అదే కొంచెం సమస్యగా ఉంది అని వెనక్కి తిరిగి హీరోతో బాత్ టబ్ ఉంటే బాగుంటుంది అని అంటుంది. హీరో చిరాగ్గా ఇక్కడ ఉండాలి అంటే అడ్జస్ట్ అవ్వడం నేర్చుకో అని అంటాడు. హీరోయిన్ అండ్ సూయు హవాయి కాఫీ కంపెనీకి వెళ్ళి టైం అడుగుతారు. వాళ్ళు జింగ్ జింగ్ ఒప్పుకుంటే టైం ఇస్తాను అని అంటారు. హీరోయిన్ అండ్ సూయు జింగ్ జింగ్ ని వెళ్ళి అడగ్గా జింగ్ జింగ్ ఒప్పుకోదు. అప్పుడే హీరో అంకుల్ ఇంకో త్రీ డేస్ లో ఫ్రైడే కల్లా నీ ప్రెజెంటేషన్ ని సబ్మిట్ చేయమని మెసేజ్ చేస్తాడు. హీరోయిన్ అండ్ సూయు చాలా కష్టపడి వీడియోస్ తీస్తూ ఉంటారు. ఇటు సైడ్ హీరో హీరోయిన్ కోసం బాత్ టబ్ రెడీ చేసి వాష్రూమ్ లో పెడతాడు. అది చూసిన ఫేఫే thank you అని చెప్పి నేను షవర్ కి వెళ్తాను అని అనగా హీరోకి ఏం చెప్పాలో అర్థం కాక వద్దు అది ఇంకా ఆరలేదు అని అంటాడు. బట్ ఫేఫే నేను నమ్మను అని షవర్ కి వెళ్ళిపోతుంది. హీరోయిన్ ఇంటికి వస్తుంది. అప్పుడే హీరో రోజ్ పెటల్స్ ని బాత్ టబ్ దగ్గర పెడతాడు. అది చూసిన హీరోయిన్ తన కోసమే బాత్ టబ్ చేశాడు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బట్ అప్పుడే ఫేఫే వచ్చి బాత్ టబ్ సూపర్ గా ఉంది అని అంటుంది. హీరోయిన్ హీరో ఫేఫే కోసం బాత్ టబ్ చేశాడు అని కోపంగా వెళ్ళిపోతుంది. హీరో హీరోయిన్ దగ్గరికి వెళ్తూ ఉండగా హీరోయిన్ వెనక్కి వచ్చి ఏడుస్తూ హీరోతో నువ్వంటే నాకు చాలా ఇష్టం, బట్ నేను నీ దగ్గర నుండి ఏమీ ఆశించడం లేదు, నేను నిన్ను ఇబ్బంది పెట్టను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హీరో చాలా బాధపడుతుంది. సో ఈ రోజుకి ఇంతే గాయ్స్. మీరు కనుక ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.